Hi friends, welcome to my channel. మాకు ఒక పార్సల్ వచ్చిందండి, మామిడి పండ్లు ఇవి. వీటిని మాకు పంపించడం జరిగింది మా మేడం. కొమరంభీం జిల్లా కౌటాల మండలం విజయనగరం నుండి. మేడం పేరు సునంద మేడం అండి. ఈమె మొత్తము ఆర్గానిక్ వ్యవసాయం చేస్తుంది. ఓన్లీ పశువుల ఎరువులు మాత్రమే వాడుతుంది, కెమికల్స్ ఏమి వాడదు. ఆ మేడం మాకు ఈరోజు మామిడి పండ్లు పంపించడం జరిగింది. వీటిని ఓపెన్ చేద్దాము. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్గానిక్ చేయాలనుకుంటే ఆ మేడం దగ్గర సలహాలు కూడా ఇస్తుంది. మేము ఫోన్ నెంబర్ మెన్షన్ చేస్తాము. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఆర్గానిక్గా మీరు ఆ మేడంని నెంబర్ ఇస్తాం, సంప్రదించండి. మేడం మొత్తం ఆర్గానిక్గా చేస్తుంది,
సివిఆర్ పద్ధతిలో.
సివిఆర్ పద్ధతి. మాకైతే ఈరోజు మామిడి పండ్లు పంపిందండి అభిమానంతో. చూడండి ఎంత బాగున్నాయో. కెమికల్స్ వేసిన పండ్లు అయితే ఇప్పటివరకు వీటిలో పురుగులు వస్తాయండి, కానీ ఇవి మంచిగా నీట్గా ఉన్నాయి.
స్మెల్ కూడా బాగుంది.
స్మెల్ కూడా బాగుంది, సూపర్గా ఉంది. ఎవరైనా సరే కెమికల్స్ వేయకండి, వాడకండి. పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది, మనకు హెల్త్ పరంగా. చూడండి ఎంత బాగున్నాయో, స్మెల్ అయితే బాగుందండి, సూపర్. ఇంకా చూడండి, సునంద మేడం thanks madam మాకు పంపించినందుకు. ఓకే అండి.